చేగుంటలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. చితిలోంచి శవాన్ని గుర్తు తెలియని దుండగులు బయట పడేసిన ఘటన కలకలం సృష్టించింది. చేగుంటకు చెందిన కర్ర నాగమణి వృద్ధురాలు నిన్న ఉదయం చనిపోగా చేగుంటలోని వైకుంఠధామంలో అంతిమ సంస్కారాలు వారి కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ రోజు ఉదయం అంతిమ సంస్కారాల కార్యక్రమంలో భాగంగా వారి కుటుంబ సభ్యులు వైకుంఠధామానికి వెళ్లి చూడగా సగం కాలిన శవంపై చితిపై నీళ్లు పోసి శవాన్ని దుండగులు బయట పడవేశారు. మొన్న చనిపోయిన పక్కన ఉన్న చితిలోని శతాధిక వృద్ధురాలు మురారి నర్సమ్మ తల భాగంలో చితాభస్మం మొత్తం దుండగులు ఎత్తుకెళ్లారు. ఈ చర్యల పట్ల చేగుంట గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చేగుంట ఎస్ఐ చైతన్యారెడ్డి ఆదేశానుసారం చేగుంట పోలీసులు విచారణ చేపట్టారు. పోలీసులు దుండగులను పట్టుకుని వారిపై కఠిన చర్యలు తీసుకుని భవిష్యత్తులో మరే కుటుంబానికి ఇలా జరగకుండా చూడాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
వైకుంఠధామంలో జరిగిన అమానవీయ సంఘటన చాలా దురదృష్టకరం. నిన్న అంత్యక్రియలు నిర్వహించిన చేగుంట చెందిన కర్రెనాగమణి ఆమె చితిపైన నీళ్లు పోసి శవం మీద నీళ్లు పోసి శవాన్ని మొత్తం ఎక్కడ పడితే అక్కడ చిల్లాచితుకులు పడేశారు. అలాగే మొన్న దహన సంస్కారాలు చేసిన మురాడి నరసమ్మ అనే శతాధిక వృద్ధురాలిది కూడా తలభాగం మొత్తం తీసుకెళ్లారు. ఈ రెండింటి మధ్యలో అంతకుముందు 7 రోజుల క్రితం చేసిన నార్సింగ్ చెందిన పోచమ్మల మల్లయ్య శవానికి చితాభస్మం కూడా తల కాళ్ళకు సంబంధించిన చితాభస్మం కూడా ఎత్తుకెళ్లారు. ఇలా జరగడం చేగుంటలో మొట్టమొదటిసారి. ఇటు విషయమై చేగుంట ఎస్ఐ చైతన్యారెడ్డి గారికి కంప్లైంట్ ఇవ్వగానే తక్షణం స్పందించి విచారణ చేపట్టారు. ఇట్టి విషయమై పోలీసులు తక్షణం స్పందించినందుకు వాళ్ళ కృతజ్ఞతలు. అలాగే దుండగులను తొందరగా పట్టుకొని వారికి కఠినమైన కఠిన శిక్షలు విధించి వాళ్ళని ఖచ్చితంగా జైలు పంపించాల్సిందని కోరుకుంటున్నాం.